BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఘనంగా రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘంల గౌరవ అధ్యక్షులు ఆల్ఫ్రెడ్ రాజు జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక దివ్యాంగుల సంక్షేమ కార్యాలయం నందు రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం అధ్యక్షుడు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో నియోజకవర్గ దివ్యాంగులు పాల్గొని సామాజికవేత్త, ప్రముఖ వ్యాపారవేత్త, టీడీపీ నాయకులు, రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘాల గౌరవ అధ్యక్షులు మల్లెల గ్రూప్ అధినేత ఆల్ఫ్రెడ్ రాజు జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి శాలువా పూలమాల వేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగుల సాధికారత కోసం వారి సంక్షేమ పథకాల అమలుకు ఎంతో కృషి చేశారని, ఈరోజు 6000 పెన్షన్ దివ్యాంగులకు తీసుకుంటున్నామంటే అది ఆ రోజు రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘాల గౌరవ అధ్యక్షులు ఆల్ఫ్రెడ్ రాజు మన వెన్నంటి ఉండి 100 రోజుల పాదయాత్ర చేసి మన స్థితిగతులపై ప్రభుత్వాలు తలుపులు తట్టి నిద్రలేవడం వలనే ఈరోజు మనమంతా చక్కటి ఫలితం వచ్చి రాష్ట్ర దివ్యాంగులమందరం సంతోషంగా ఉందామని తెలిపారు. అనంతరం రాష్ట్ర దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘాల గౌరవ అధ్యక్షులు ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమ కార్యాలయం నందు రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం అధ్యక్షులు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో దివ్యాంగుల మధ్యలో నా జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో నా కుటుంబం కూడా సామాజిక బాధ్యతగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుందని తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా ఆయన సేవలను ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని దివ్యాంగులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ డిఈఎఫ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
Thank you,
అందరికి కూడా స్నేహశీలి. ఆయనతో ఎంతోమంది దివ్యాంగులు వాళ్ళకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ కూడా
thank you, thank you.
ఇది చేయడమైంది. కొంతమంది మన యొక్క దివ్యాంగులు చాలా బాధలు చూసి వికలాంగులకు సంబంధించినటువంటి 6,000 పెన్షన్ కూడా పెంచాలని చెప్పి మేము గతంలో పోరాటం చేస్తే ఆ పోరాటానికి ఎంతో మనకి ఆర్థికంగాను మరిగా నైతికంగాను ఆయన యొక్క ఇదిని కూడా అందించి వికలాంగుల హక్కులకు సంబంధించినటువంటి పోరుబాట యాత్ర అయితేనేమి, వికలాంగులకు సంబంధించినటువంటి సింహగర్జన అన్ని కార్యక్రమాల్లో ఆయన ఉంటూ ఈ రోజు మనం అందరం కూడా 6,000 పెన్షన్ కూడా ఇది చేస్తున్నామంటే, ప్రభుత్వం ద్వారా కూడా పొందుతున్నామంటే ఎంతో కృషి ఉంది ఆయనది. అలాంటి వ్యక్తిని మనము ఈరోజు కూడా సన్మానించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి.
పురస్కరించుకొని ఇంతమంది ఆత్మీయులు, ఇంతమంది నా తోటి మిత్రులు నాకు చూపిన ప్రేమ బట్టి మీ అందరికీ సదా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రాబో దినాల్లో నా జీవితంతో పాటు రాబో దినాల్లో నా కుటుంబం కూడా మీ సేవలకు అంకితమవుతుంది. ఈరోజు ఎన్నో పదవులు నాకు వచ్చినా కానీ రాష్ట్ర వికలాంగుల గౌరవాధ్యక్షుడిగా అన్న పదం వింటేనే నాకు గుండెల్లో దమ్ము కనపడుతుంది. నాకు ఎన్నో సందర్భాల్లో విజయవాడలో చాలా ప్రాంతాల్లో నేను మీటింగ్లో మాట్లాడేటప్పుడు రాష్ట్ర వికలాంగుల గౌరవ అధ్యక్షుడు అనే పదం వింటుంటేనే అక్కడున్న స్థానికులందరూ ఆశ్చర్యపోతారు, నాలో ఏం లోపం ఉందని. నాలో ఏం లోపం లేకున్నా కానీ ఈరోజు నాకున్నటువంటి అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా బిడ్డలు, వాళ్ళ ప్రేమ కోసమే నేను ఈరోజు వికలాంగులకు గౌరవ అధ్యక్షుడిగా ఉండడం. రాష్ట్రంలో వికలాంగులకు 6,000 పెన్షన్ విషయంలో ఆ రోజు మేము 100 కిలోమీటర్ చేయడము, ఆ 100 కిలోమీటర్లో వేలాది మంది నాకు సహకరించి రాష్ట్రాన్ని గడగడలాడించారు. అయినా కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మేము పెన్షన్ పెంచలేకపోయామని పోలేమన్నారు. అయినా కానీ టీడీపీలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు అయితేనేమి, తిక్కారెడ్డి రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు అయితేనేమి, బీటీ నాయుడు ఎమ్మెల్సీ అయితేనేమి, వాళ్ళందరూ మాకు ఆ రోజు సంఘీభావం తెలియజేసి 6,000 పెన్షన్కి వాళ్ళు ఒప్పిస్తామన్నారు. ఒప్పించిన పరంగానే మాట నిలబెట్టుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తప్ప దేశంలో ఎక్కడ లేనటువంటి 6,000 పెన్షన్ పొందేందుకు ఆ రోజు పోరుబాట యాత్రలో నాకు సహకరించినట్టు నాగరాజు అయితేనేమి, చాలామంది వికలాంగులు నాకు సహకరించాడు. ఈరోజు ఆల్ఫ్రెడ్ రాజుకి రాష్ట్ర వ్యాప్తంగా ఇంత మంచి పేరు రావడానికి కారణమైనటువంటి నా దివ్యాంగ సోదరులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.